ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండలంలోని రెడ్డిపల్లె, తువ్వపల్లె, రామాపురం గ్రామాలకు చెందిన 70 కుటుంబాలు టీడీపీ పార్టీని వీడి రుద్రవరం మండలం వైసీపీ నాయకుడు గంధం విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ నియోజకవర్గ వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. భూమా కిషోర్ రెడ్డి ప్రతి ఒక్కరికి వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వీరిలో పుట్టా చిన్న వెంకటేశ్వర్లు, ఎద్దిల చిన్న నరసింహుడు, వెంకటేశ్వర్లు, డి బాలుడు, అన్నవరం మనోహర్, గుర్రం నడిపెన్న, జున్ను నారాయణ, తువ్వపల్లె ప్రతాప్ రెడ్డి, నాగేశ్వరరెడ్డి, భాష, చిన్న బాలుడితో పాటు పలువురు టీడీపీ నాయకులు సుమారు 70 కుటుంబాల వాళ్లు టీడీపీ పార్టీని వీడి వైసీపీ పార్టీలో చేరారు. వారు మాట్లాడుతూ భూమా కిషోర్ రెడ్డి, గంధం విజయభాస్కర్ రెడ్డి అడుగుజాడల్లో నడుస్తామని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇచ్చారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చూసి ప్రజలు ఆకర్షితులై ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఈరోజు సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి కానీ ఈరోజు ఎంత ఫాస్ట్గా నడుస్తుందో ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీలో కానీ రాష్ట్రంలో కానీ అందరికీ తెలుసు. దానికి ఆకర్షితులై చాలామంది తెలుగుదేశం పార్టీని వీడి ఈరోజు ఈ ఊర్లో కూడా దాదాపు 70 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా ఈ రుద్రవరం మండలంలో ప్రజలు తెలుగుదేశం అభ్యర్థి అఖిలప్రియ చేస్తున్న అరాచకాలకి భయపడి ఈరోజు మా రుద్రవరం టౌన్లో మీరు గమనిస్తే రెహమాన్ అనే కుటుంబం దగ్గర డబ్బులు లాక్కొని ఎంత అన్యాయంగా బిహేవ్ చేశారో అందరికీ తెలుసు. ఇలాంటి రౌడీజం వెనుక ఉండకూడదు అని అసహించుకొని ప్రజలు కూడా ఈరోజు బయటికి వస్తున్నారు. గతంలో మీరు చూశారు, ఒక నెల క్రితం ఆమె ప్రచారానికి వస్తే నిలదీయడం జరిగింది. దొంగలాగా ఊరు వదిలిపెట్టి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోలీసుల అండలతో పోలీసులు అండ తీసుకొని బయటకు వెళ్ళిపోయింది. లేకపోతే ఆ రోజు ఆమె పరిస్థితి ఏందో ఆమెకే తెలుసు. ప్రజలు కూడా ఇలాంటి నాయకులు వెనుక ఉండకూడదు అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. సో రేపు కూడా ఇలా ప్రతి గ్రామంలో కూడా చాలామంది కూడా ఇలాంటి నాయకులు వెనుక ఉండకూడదని నిర్ణయించుకున్నారు. సో ఆళ్లగడ్డలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాలుగోసారి మళ్ళీ జెండా ఎగరవేయడం గ్యారంటీ.